హాయ్ రా అనుష, ఏం చేస్తున్నావు?
బైబిల్ చదువుతున్నాను.
ఎప్పుడు ఆ బైబిల్లోనే చదువుకుంటూనే ఉంటావు. అసలు ఆ ఏముంది ఆ బైబిల్లో? అసలు ఏం అర్థం కాదు, అసలు చదవడానికి కూడా వీలు కాదు. కానీ నువ్వు మాత్రం ఎప్పుడు చదువుకుంటూనే ఉంటావు. కానీ ఒకటి చెప్పిందండి మా అమ్మ, ఇలాంటి వాళ్ళతో అస్సలు ఉండొద్దండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మనుషుల్ని మార్చేసి వాళ్ళ మనసుల్ని కూడా మార్చేస్తారు. కానీ ఏం చేస్తాం, తిన నా ఫ్రెండ్ చాలా మంచిది కూడా, కాబట్టి మాట్లాడాలి. ఒకసారి మాట్లాడదాం. సరే, అందరూ కాలేజ్కి వెళ్ళిపోతున్నారు, కానీ నువ్వు మాత్రం ఇక్కడ అలా చదువుకుంటూ ఉంటే ఇక్కడ చదువు ఏమైపోయినా పర్వాలేదా నీకు?
సర్లే, నువ్వు ఎప్పుడు తిన్నావో తాగవో, పద తిందాం.
ఏంటి నువ్వా మాతోనా? తినడానికి తాగడానికి గురించి అడుగుతున్నావు. మా బ్యాండ్ గురించి మా బ్యా మా గురించి నీకు తెలుసు కదా, అయినా కూడా అడుగుతున్నావా?
సరేలే.
సరేలే, కానీ ఈ నెలలో ఏదో క్రిస్మస్ కిస్మిస్ ఏదో పండగ ఉందంట కదా మీది, దాని గురించి కాస్త చెప్తావా?
అదా, క్రిస్మస్ అంటే.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు?
మేమా నేను ఏదో క్రిస్మస్ కిస్మిస్ ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, సో వింటున్నాం.
ఇంకా ఆపమని చెప్పు. తనేం చెప్తుందని క్రిస్మస్ గురించి నేను చెప్తాను చూడు. అసలేం క్రిస్మస్ అంటే క్రిస్మస్ అంటే ఏముంది, మొత్తం shopping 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 shopping.
అవునా?
Christmas అంటే ఏంటి? కొత్త బట్టలు, కొత్త దుస్తులు, అలంకరణగా రెడీ అవ్వడం, దానికి మ్యాచింగ్స్ కొనుక్కోవడం, ఇదే కదా క్రిస్మస్ అంటే.
అవునా, అంతేనా?
ఇంకా అంతేకాదు, నేను ఈ సం పోయిన సంవత్సరం నాలుగు వేలే షాపింగ్ చేశాను, ఈ సంవత్సరం పదివేలు షాపింగ్ చేస్తాను. నేను ఇంకా ఆర్డర్లు మూడు ఆర్డర్లు పెట్టుకున్నాను, అవి వస్తూ ఉంటే ఇంకా దానికి మ్యాచింగ్స్ కూడా కొనుక్కోవాలి.
నైస్ రా.
హలో, ఎవరండి? ఓటీపీ అండి, వన్ టూ త్రీ ఫోర్ అండి. సరేనండి, అక్కడ గేట్ గేట్ మ్యాన్కి ఇచ్చేయండి. ఓకేనండి. ఇంకా ఇది ఒక ఆర్డర్ వచ్చింది, ఇంకా నాలుగైదు ఆర్డర్లు ఉన్నాయి, అవన్నీ రావాలి, వాటికి మ్యాచింగ్లు కొనాలి. అబ్బబ్బబ్బా, క్రిస్మస్లో నేను ఫుల్ బిజీ ఉంటాను. క్రిస్మస్ అంటే షాపింగ్, షాపింగ్ అంటే క్రిస్మస్.
అవునా, క్రిస్మస్ అంటే ఉత్తి షాపింగ్ ఒకటేనా? కానీ శిరీష, నిన్ను ఎవ్వరు చేసుకుంటారో కానీ వాళ్ళు అయిపోతారు అనుకో నీ షాపింగ్ నీ మ్యాచింగ్ పిచ్చికి.
క్రిస్మస్ అంటే షాపింగ్ ఒకటే కాదు, డెకరేషన్ కూడా. అంటే నార్మల్గా మనం ఎక్కడికైనా వెళ్ళామనుకో, స్టేజ్ మీద మనుషుల కన్నా డెకరేషన్ చూస్తాం. బెలూన్స్ ఇంకా మంచిగా చేస్తారు. ఇంకా ఇంటి మీద స్టార్ పెడతారు, అబ్బా సూపర్ ఉంటుంది. ఇంకా ఇంట్లో ఎన్ని గొడవలు ఉన్నా సరే స్టార్ మాత్రం వెలిగిపోద్ది, ఇంకా అలా ఉంటుంది అనమాట.
అవునా? అవునా?
క్రిస్మస్ అంటేనే డెకరేషన్, డెకరేషన్ అంటే క్రిస్మస్.
అంతేనా క్రిస్మస్ అంటే? షాపింగ్, డెకరేషన్, పెయింటింగ్లు అన్నమాట. అంతేనా షాపింగ్ అంటే?
ఏ వచ్చిందిరా బాబు తిండి పోతు.
వచ్చిందమ్మ తిండి బోతు.
ఇది నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది నాకు.
ఇదేంట్రా, దేని గురించి మాట్లాడుకుంటున్నారు మీరు?
ఆ ఏం లేదురా, నీ తిండి గురించే మాట్లాడుకుంటున్నాం. అదే నువ్వు ఎక్కడుంటే అక్కడే తిండి ఉంటుందో, ఈ తిండి ఎక్కడుంటే నువ్వే అక్కడ ఉంటావని మాట్లాడుకుంటున్నాం.
అసలు దేని గురించి మాట్లాడుకుంటున్నారు మీరు?
మేమా క్రిస్మస్ కోసం మాట్లాడుకుంటున్నాం.
రే, క్రిస్మస్ అంటే తిండి, తిండి అంటేనే క్రిస్మస్. అసలు క్రిస్మస్ పూట ముక్కలేందే ముద్ద దిగదు. అసలు మా అమ్మ మిక్సీలో మసాలా వేసి వండుతుంది మాంసం, మామూలుగా ఉండదు. ఉదయమో పెగ్గు, ఈవినో పెగ్గు, పక్కన సోడా కలుపుకొని తాగితే అబ్బా సూపర్ ఉంటుంది. అది క్రిస్మస్. ఎక్కడ చూసినా, చర్చిలో చూసినా, ఇంట్లో చూసినా, ఎక్కడ చూసినా భోజనాలు భోజనాలు భోజనాలు, ఎక్కడ చూసినా అవే ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలివారి దాకా భోజనాల కోసమే వస్తారు, ముఖ్యంగా కేక్ ముక్కల కోసం కూడా. ఇది క్రిస్మస్ అంటే తెలుసుకోండి.
అవునా, నిజమా? క్రిస్మస్ అంటే ఇలా ఉంటుందా అసలు?
హాయ్ అక్కలు, ఏం చేస్తున్నారు?
మేమా క్రిస్మస్ గురించి మాట్లాడుకుంటున్నాం.
అయినా క్రిస్మస్ అంటే మీకేనా, మరి మాకు ఉండదా క్రిస్మస్ అంటే? క్రిస్ క్రిస్మస్ అంటే మాకు తెలుసు. క్రిస్మస్ అంటే శాంతా క్లాస్ వచ్చి మాకు బిస్కెట్స్, చాక్లెట్స్, కేక్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఇస్తారు. అదే కదా క్రిస్మస్ అంటే.
అయినా అనుష, వీళ్ళందరినీ చూసి నేర్చుకో కొంచెం. వీళ్ళందరిలో కూడా ఒక వైబ్ ఉంది, ఒక బ్యాండ్ మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళందరూ. ఇతనంట షాపింగ్ అంటది, డెకరేషన్ అంటారు, తినడం, తాగడం, వాళ్ళందరూ ఒక వైబ్ మెయింటైన్ చేస్తున్నారు. కానీ నువ్వు మాత్రం ఎప్పుడు ఆ సైలెన్స్తోనే ఉంటావు. వీళ్ళందరినీ చూసి నేర్చుకో అనుష కొంచెం.
అసలైన క్రిస్మస్ అంటే ఇది కాదు, నేను చూపిస్తా పదండి. ఈమె పేరు మరియా. ఈమె ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధంగా జీవిస్తున్న ఒక కన్యక. ఒకరోజు దేవునికి ప్రార్థన చేస్తూ ఉండగా పరలోకము నుండి గాబ్రియేలు అను ఒక దేవదూత మరియకు ప్రత్యక్షమై ఇలాగు చెప్పెను, దయాప్రాప్తురారా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. అప్పుడు మరియా ఈ శుభవచనము ఏమిటో అని ఆలోచించుచుండగా మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చెను, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనెను గనుక నీకు పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడెను. దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్ధము కానే కాదు అని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను నీ మాట చొప్పున జరుగునుగాక అనెను. దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. ఇతని పేరు యోసేపు. మరియా యోసేపునకు ప్రదానము చేయబడును. అయితే వారు ఏకము కాకమునుపే పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భవతి అయిను గనుక ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచునొల్ల నీయక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుచు నిద్రించెను. ఇదిగో దేవుని దేవదూత కలలలో అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజల పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనను ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. అంతలో దూత వెళ్ళిపోయెను. యోసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొనెను. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు అగస్తు వలన ఆజ్ఞ ఆయెను. అందరూను ఆ సంఖ్యల్లో వ్రాయబడుటకు అందరూ తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు అలాగే తన భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలో నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమునకు ప్రయాణమై వెళ్ళిరి. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక వారు సత్రంలో స్థలము కొరకు వెదుకుచుండిరి. వారు స్థలము కొరకు వెదుకుచుండగా వారికి సత్రము కనబడెను.
అమ్మా, మాకు ఇక్కడ స్థలము ఉన్నదా? ఇక్కడ లేదమ్మా, ఇక్కడ నాకు ఏమీ స్థలము లేదు, మీరు ఎక్కడికైనా వెళ్ళి చూసుకోండి. అంతటా వారు సత్రము కొరకు వెదుకుచుండిరి. అయినను వారికి ఎక్కడా స్థలము లేనందున ఒక పశుల పాకలో ప్రవేశించిరి.
శాంతి.
మరియా తన తొలిచూరు కుమారుని కని ప్రొత్తిగుడ్డలతో చుట్టి ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పడుకొనియుండుట మీరు చూచెదరు. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడి ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని స్తోత్రించిరి, స్తోత్రించిరి, స్తోత్రించిరి. అప్పుడు గొర్రెల కాపరులు, రండిరా రండి, మనము బెత్లెహేమునకు వెళ్ళి యేసును చూద్దాము రండి. ఆ గొర్రెల కాపరులు ఆ గొర్రెల కాపరులు యేసును చూచి యేసును చూచి సంతోషభరితులైరి. అప్పుడు ఆ గొర్రెల కాపరులు అక్కడ నుండి వెళ్ళిపోయిరి. అప్పుడు తూర్పు దేశ జ్ఞానులు ఆకాశములో ఒక నక్షత్రము చూచి ఆ నక్ష ఆ నక్షత్రము యేసయ్యాని ఎరిగి ఆయన్ను పూజింప వెంబడించిరి. ఆ నక్షత్రము ఆ శిశువు ఉండు చోటునకి వచ్చే వరకు వాళ్ళకి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనకు పూజించి ఆయనకు కానుకలు సమర్పించిరి. చూసారా, దేవుడు మరి దేవాతి దేవుడైన దేవుడు పరలోకము నుండి ఈ భూమి మీదకి పశుల పాకలో తనకు తాను తగ్గించుకొని నిన్ను నన్ను ప్రేమించి ఈ విధముగా ఆయన మనకు రక్షణ కలుగజేయుటకు, మన పాపముల నుండి విడిపించుటకు యేసుక్రీస్తు ప్రభువారు తానే ఈ లోకమునకు బలియాగముగా ఈ లోకములో ఒక శిశువుగా జన్మించెను.
క్రిస్మస్ అంటే ఇంత ఉందా? నాకు అసలు ఈ ఈ విషయం గురించి ఎవ్వరూ చెప్పలేదు. నేను ఇప్పటికీ కూడా ఇది తెలుసుకోకపోయి ఉంటే ఇంకా పాపినై ఉండేదాన్నేమో. కానీ ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత, ఆయన జననం ఎంత ప్రత్యేకత అని తెలిసిన తర్వాత నేను ఆయన విశ్వసించకుండా ఎలా ఉండగలను? నేను ఇప్పటి నుండి ఆయనను నమ్మి ఆయన మాటకు విలువిచ్చి ఆయనను వెంబడించే వారి గుంపులో నేను కూడా చేరుతాను. అనూష, ఇన్ని రోజులు నువ్వు ఏం చేసినా కూడా నేను అన్నింటినీ విమర్శిస్తూనే వచ్చాను. కానీ నువ్వు ఒక్క మాట కూడా అనలేదు అంటే అదేనేమో దేవుడు నీలో ఉంచిన ప్రేమను. నాకు ఇప్పుడే అర్థమవుతుంది నువ్వు ఎందుకు అంత సైలెన్స్ని మెయింటైన్ చేస్తున్నావు అని.
It's okay Vasavi, it's okay. దేవుడు నిన్ను క్షమిస్తాడు.
Thank you.
నేడు రక్షకుడు మీ కొరకు
రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు.
పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
అరే ఏందిరా పొద్దునుంచేసి పని ఇదేనా? ఏందిరా భయ్ ఇంత లేటుకుంటారు? ఆడికేంద్రా పొద్దుగాల స్టార్ కార్డు సరిపోయింది. ఇట్లా అయితే అవదరా.
ఒరే మరీ కోప్పడిపో.
అట్లాగే.
వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, యేసయ్య కోరింది మనలో మార్పునే కదా. ఇంటికి రంగులు కాదు, బంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, బంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. మారు మనసు కలిగుండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్, దైవ ప్రేమ కలిగుండుటయే క్రిస్మస్, ప్రభువు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా. రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరిసిపోతున్న ఇళ్ళు, మాసిపోయాయి హృదయాలు. ఇంటి పైన నక్షత్రాలు, ఇంటిలో మద్యపానులు, పేరుకేమో క్రైస్తవులు, తీరుమారని జనులు. రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరిసిపోతున్న ఇళ్ళు, మాసిపోయాయి హృదయాలు. ఇంటి పైన నక్షత్రాలు, ఇంటిలో మద్యపానులు, పేరుకేమో క్రైస్తవులు, తీరుమారని జనులు. ఇంటికి రంగులు బంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు, ఇంటికి రంగులు కాదు, బంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు, మారు మనసు కలిగుండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్, దైవ ప్రేమ కలిగుండుటయే క్రిస్మస్, ప్రభువు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా.